Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే శ్రీను ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆనందిని కాపాడి ఇదంతా చేసింది జీవన, ఇందుమతి, అలేఖ్య అని చెప్పి సాక్ష్యాలతో సహా ఆదిత్యకు నిరూపించి ఈరోజు జీవనను ఇంట్లో నుంచి గెంటేసేలా చేయబోతున్నాడు శ్రీను. అయితే తన ఫ్రెండ్ ప్రాణాలను కాపాడుకోవడమే కాదు, ఎవరెలాంటి వాళ్ళనేది శ్రీను అయితే ఈరోజు అందరి ముందు నిరూపించబోతున్నాడు. మరిక ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ఏం జరిగింది, ఆనందిని ఎవరు అటాక్ చేయబోతున్నారు, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే సునంద ఆనందిని ఇంట్లో నుంచి గెంటేస్తుంది కదా, అప్పుడే ఇక ఆనంది అయితే, అత్తయ్య మీరు ఏదో ఒకరోజు నా గురించి తప్పకుండా తెలుసుకుంటారు, మీరు నా మీద ద్వేషాన్ని చూపించినా నేను మాత్రం మిమ్మల్ని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను. ఇది నా కుటుంబం, నా కుటుంబానికి ఏం జరిగినా నేను ఊరుకోను, నా కుటుంబాన్ని నేను ఎప్పటికీ కాపాడుకుంటాను అని చెప్పి ఇంట్లో నుంచి ఏడుస్తూ బయటకు వెళ్ళిపోతుంది ఆనంది అయితే. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ జ్యోతి సూర్యలు పూర్ణిమను, చైత్రను, ఇక శ్రీతన్ని ఇలా తీసుకొస్తూ ఉంటారు కదా ఇంటికి. వీళ్ళను చూసిన ఇక శ్రీను అలేఖ్య, పద్మమ్మ, సింహాద్రి వాళ్ళు షాక్ అవుతారు. ఇక వస్తూ ఉండగా ఏంటి వీళ్ళ పెళ్ళి ఇంకా మూడు రోజుల టైం ఉంది కదా, అప్పుడు పెళ్లి చేసుకొని తీసుకొచ్చారేంటి అని చెప్పి సింహాద్రి అడగడంతో ఇక అప్పుడే ఇందుమతి అయితే రెచ్చిపోతూ ఉంటుంది. ఏం చెప్పమంటారు, మీ దిక్కుమాలిన కూతురు ఉంది కదా, ఇక మీ కూతురే ఇదంతా చేసింది, దొంగచాటుగా గుళ్ళో వీళ్లకు పెళ్లి చేసింది, అప్పుడు అప్పుడు ఇక జీవన పెళ్లి అలాగే చేసింది, ఇక ఇప్పుడు శ్రీధర్ గారి పెళ్లి కూడా అలాగే చేసింది, ఈ ఇంటి పరువు తీసింది, ఇక అనాథను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇలానే చేస్తుంది, మా జ్యోతికి ఇప్పటికైనా బుద్ధొచ్చి ఉంటుంది అని చెప్పి నోటికొచ్చినట్టు ఆనంది గురించి మాట్లాడుతూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక శ్రీను అయితే, ఏంటిందమ్మగారు ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మాడి ఇలా చేయడం ఏంటి, వాళ్ళ పెళ్లికి అందరూ నిర్ణయం తీసుకున్నారు, రేపో మాపో పెళ్లి కూడా జరుగుతుంది, అలాంటిది మా అమ్మాడి దొంగచాటుగా వాళ్ళ పెళ్లి చేయడం ఏమవసరం, అసలు ఏం మాట్లాడుతున్నారు చెప్పండి సార్ మీరైనా అని చెప్పి శ్రీను అడగడంతో, అవును శ్రీను, ఇక ఇందుమతి పిన్ని చెప్పింది నిజమే, కుట్టినే ఇదంతా చేసింది, కుట్టి ఇలా ఎందుకు చేసిందో అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇందుమతి అయితే, ఇంకా మీకు తెలియాల్సిన నిజాలు చాలా ఉన్నాయి, శశికాంత్ గారి రెండో భార్య ఈ పూర్ణిమ అంటే శశికాంత్ గారి కన్న కూతురు చైత్ర, ఆ విషయాలన్నీ మీ కూతురు ఆనందికి తెలిసే వీళ్ళిద్దరి మధ్య ఇలా ప్రేమ పెళ్ళి అని ఇక ఇలా నడిపింది, అంటే చివరికి ఇక జ్యోతికి ఇక వీళ్ళిద్దరిని వియ్యంకురుని చేసింది అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఇందుమతి అయితే చాలా కోపంగా. అప్పుడే ఇక జ్యోతి అయితే, చిన్నత్తయ్య గారు మీరు కొద్దిసేపు ఊరుకుంటారా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు నోటికొచ్చినట్టు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, అసలు కుట్టి ఈ రెండు కుటుంబాల పరువు తీసిందంటే నమ్మలేకపోతున్నాం, ఇందులో ఖచ్చితంగా ఎవరు కుట్రో ఉండుంటుంది, అసలు ఏం జరిగిందనేది తెలుసుకోకుండా మీరు అలా మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి జ్యోతి అయితే చాలా గట్టిగా కసురుకుంటుంది ఇందుమతినైతే.
అప్పుడే ఇక ఇందుమతి అయితే నేను ముందు నుండి చెప్తూనే ఉన్నాను జ్యోతి, నువ్వే వినిపించుకోలేదా కుట్టి గురించి, ఇక తనను తీసుకెళ్లి బంగారం కిరీటం పెట్టుకున్నట్టు నెత్తి మీద పెట్టుకున్నావు, ఇక ఇప్పటికైనా సరిపోలేదా, ఇక ఘనంగా చేయాల్సిన పెళ్ళిళ్ళు రెండు కూడా ఇలా దొంగచాటుగా చేసింది దొంగది అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక మాటలు అనవసరం, పదండి లోపలికి, ఇక జరిగిందేదో జరిగిపోయింది, పెళ్లి మాత్రం జరిగింది కదా, పోయిన పరువు తిరిగి రాదు, అసలు ఇదంతా ఎలా జరిగింది, ఎవరు చేశారనేది ముందుగా మనం తెలుసుకోవాలి, ఆ తర్వాతే కుట్టిని నిందించాలి, కుట్టికి ఏ పాపం తెలియదని కుట్టి అంతలా ఏడుస్తుంది, అయినా కూడా కుట్టిని ఎందుకు అలా తిడుతున్నావు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మమ్మ, సింహాద్రి, ఇక శ్రీను కూడా మా అమ్మాడి ఖచ్చితంగా తప్పు చేయదు, ఏదో జరిగింది అని చెప్పి ముందుగా ఇక శ్రీను అయితే ఇక శ్రీతన్ బాబుని అడిగి తెలుసుకోవాలి అని చెప్పి శ్రీతన్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక శ్రీతన్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు శ్రీనుకైతే. శ్రీను, ఇక కుట్టి అక్కది ఏ తప్పు లేదు, అంతా ఇక ఎలా జరిగిందో అర్థం కావట్లేదు, నేనే కుట్టి అక్కను గుడికి రమ్మని చెప్పి అక్కడ మా పెళ్లి జరుగుతుందని కుట్టి అక్కకు ముందుగా చెప్పలేదు, అక్కడికి వచ్చాకే తెలిసింది, కానీ కుట్టి అక్క చెప్తే ఎవరూ నమ్మట్లేదు, ఇదంతా కావాలని చెప్పి కుట్టి అక్కే చేసిందని ఇటీక ఇందుమతి గ్రాని అందరినీ నమ్మించేస్తుంది. ఇటీక మా ఫ్యామిలీని అటుక సునంద ఫ్యామిలీని మొత్తం కూడా కుట్టి అక్క మీద ఇలా కోపం వచ్చేలా చేస్తున్నారు జీవనక్క, ఇందుమతి గ్రాని. నాకు ఇప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, మా జీవితం వల్ల ఇక కుట్టి అక్క జీవితం నాశనం అయ్యేలా ఉంది, నేను ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు శ్రీను, ఎలాగైనా కుట్టి అక్కకు నువ్వే సహాయం చేయాలి. ఇక ఇప్పుడు అక్క పరిస్థితి అక్కడ ఎలా ఉంటుందో ఏమో, ఇక వాళ్ళ అత్తయ్య చాలా కోపంగా ఇంటికి వెళ్ళిపోయింది, తన పరువు పోకూడదని చెప్తే ఇక తన పరువు మొత్తం తీసేసిందని ఇక అక్క మీద చాలా కోపం ఉంది. ఇక శశికాంత్ గారి రెండో భార్య ఇక పూర్ణిమ తన కూతురు చైత్ర పెళ్లి ఇలా దొంగచాటుగా జరుగుతుంది, అది సునందకు ఇష్టం లేదని చెప్పి మీడియాలో ప్రచారం చేశారు. దాంతో ఇక సునంద అంటే తట్టుకోలేకపోయింది అని చెప్పి జరిగిందంతా శ్రీతనైతే శ్రీనుకు చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీను అయితే పాపం అక్కడ అమ్మాడి పరిస్థితి ఎలా ఉందో ఏమో, అమ్మాడి ఇక్కడికే వస్తూ ఉంటుంది అని చెప్పి ముందుగా కొద్దిసేపు వెయిట్ చేస్తారు. అయినా కూడా అమ్మాడి ఇక్కడికి రాదు. ఇక ఇదంతా జీవన చేసిందని చెప్పి ఇక్కడ అలిక్ అయితే ఫుల్ హ్యాపీ. జీవన, ఇన్నాళ్లకు ఒక మంచి పని చేశావు, ఇక ఇప్పుడు ఆది ఒంటరైపోయాడు, ఇక ఇప్పుడు నేను ఎంట్రీ ఇస్తే ఇక ఆది నా సొంతమవుతాడు, కానీ ఆనంది ఉండగా ఎప్పటికీ ఆదిత్య నా సొంతం కాలేడు. ఇక ఇప్పుడు బాధలో ఉన్న బయటకు వెళ్ళిపోయిన ఆ ఆనందిని ఎటాక్ చేయాలి, జీవన సహాయంతో ఇక జీవనని ఎటాక్ చేయించేలా చేయాలి అని చెప్పి ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది తన మనసులో అలిక్కైతే. అప్పుడే ఇక శ్రీను అయితే ఆనంది కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా పద్మమ్మ, సింహాద్రి, శ్రీను. ఇక్కడ ఇక అలిక్కైతే రూమ్లోకి వెళ్ళి గడియ వేసుకొని జీవనకు కాల్ చేస్తుంది. జీవన, చాలా పెద్ద గుడ్ న్యూస్ చెప్పావు. ఇక ఆనంది దగ్గరుండి చైత్ర శ్రీతన్ల పెళ్లి జరిపించేలా చేశారు. ఇదంతా నువ్వు ఇక ఇందుమతి గారు కలిసి చేశారు కదా అని చెప్పి ఇక అలిక్కెత్తి ఇలా జీవనకు కాల్ చేస్తుంది. అప్పుడే జీవన అయితే మరి జీవన్ అంటే ఏమనుకుంటున్నావు అలేఖ్య, ఇదంతా చేసింది నేనే. ఇప్పుడు ఇక ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఎప్పటికీ ఇక ఆనందిని మా అత్తయ్య క్షమించదు. ఈ ఇంటికి వచ్చే అవకాశమే లేదు. ఇక ఆదికి నువ్వు సొంతమైపోయినట్టే, ఈ ఇంటి కోడలు నువ్వు అయినట్టే. ఇక శ్రీనుకి డైవర్స్ ఇచ్చి వెంటనే ఇక ఆదిత్య దగ్గరికి వచ్చేసేయ్ అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే ఇక ఇలా అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్యతే లేదు జీవన, నువ్వు అనుకున్నట్టు ఇలా జరగాలంటే ముందుగా ఆనంది లేకుండా ఉండాలి. అంటే ఆనందిని మనం ఎటాక్ చేసేయాలి, తనను లేకుండా చంపేయాలి. అప్పుడే ఇక ఆదిత్య నా సొంతమవుతాడు, ఎప్పటికైనా నా సొంతంగానే ఉంటాడు అని ఇక ఇలా అలేఖ్యతే అంటూ ఉంటుంది. జీవన్ అయితే షాక్ అవుతుంది. ఏంటి అలేఖ్య, ఆనందిని మొత్తం లేకుండా చేద్దామా అని చెప్పి అంటూ ఉండగా, అవును జీవన, ఇంత పని చేసావు కదా, ఇదొక్క పని చేసి పెట్టు. ఎలాగైనా ఇప్పుడు బాధలో ఉండి ఇక ఆనంది ఎక్కడో ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. ఇదే టైంలో ఇక చచ్చిన పామును చంపినట్టు ఇక మనం ఆనందిని ఇక లేకుండా చేయాలి అని చెప్పి ఇక ఇలా అలేఖ్యతే జీవనకు సలహా ఇస్తుంది. అప్పుడే ఇక జీవనైతే ఏంటి ఆనంది ఇంకా అక్కడికి రాలేదా పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంటికి అని చెప్పి అంటూ ఉండగా, లేదు జీవన, ఇక్కడికి ఎందుకు వస్తుంది, దానికి ఆత్మాభిమానం ఎక్కువ కదా, ఇక్కడికి రాదు. ఇక్కడికి వస్తే మళ్ళీ తన అమ్మా నాన్నలు ఇక మేము అందరం బాధపడతామని చెప్పి తను ఎక్కడో ఇక లోయ చూసుకొని అక్కడే వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు. ఇక తను ఎలాగైనా ఆత్మహత్య చేసుకోవాలనే ప్రయత్నిస్తూ ఉందేమో అని నాకు అనుమానంగా ఉంది. ఇక మనం దాన్ని ఎలాగైనా లేకుండా చేస్తే ఇక మనం అనుకున్నది సాధించవచ్చు, ఇక మనకు అడ్డురారు అని చెప్పి అలేఖ్యైతే జీవనను ఇదొక్క సహాయం చెయ్యమని చెప్పి ఇలా బ్రతిమాలుతూ ఉంటుంది.
మనకు ఎవ్వరు
అప్పుడే ఇక జీవనైతే సరే అలేఖ్య, నీకోసం ఖచ్చితంగా ఈ ప్లాన్ చేస్తాను, ఇక ఇప్పుడే నువ్వు నేను చెప్పిన ప్లేస్ దగ్గరికి రా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది జీవనైతే. అప్పుడే ఇక అలేఖ్యైతే సరే జీవన, ఇప్పుడే వస్తున్నాను, ముందుగా మనం ఆనంది ఎక్కడుందో చూసి ఇక ఆనందిని రౌడీలో పెట్టి అటాక్ చేయిద్దాం అని చెప్పి ఇక ఇలా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది అలేఖ్యైతే. ఇక వీళ్ళైతే చాలా బాధపడుతూ ఇక ఇలా ఆనంది గురించి ఆలోచిస్తూ ముగ్గురు కూడా బయట కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారు, శ్రీను, పద్మమ్మ, సింహాద్రి. ఇంతలోనే అలేఖ్య చాలా హడావిడిగా బయలుదేరుతూ ఉంటుంది. శ్రీను అయితే ఏంటి అలేఖ్య ఎక్కడికి వెళ్తున్నావు ఈ టైంలో, ఇక నీకు కొంచెం కూడా బాధ లేదా, ఇక ఆనందికి ఇలా జరిగిందని మేము బాధపడుతూ ఉంటే నువ్వేంటి అంత హ్యాపీగా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి శ్రీను అంటూ ఉండగా, మీరు బాధపడుతూ ఉంటే మీతో కూర్చొని నేను బాధపడాలా, నేను చేసే పని నేను చేసుకుంటాను, ఇక ఎవరి గురించి బాధపడవలసిన అవసరం నాకు లేదు అని చెప్పి అలేఖ్య చాలా సంతోషంగా వెళ్తూ ఉండగా శ్రీనుకైతే అనుమానం వస్తుంది. ఇంతసేపు అలేఖ్య గడియ వేసుకుని ఎవరితోనో ఫోన్ మాట్లాడింది, ఇంతలోనే ఇక మళ్ళీ ఎక్కడికో వెళ్తుంది, ఎందుకైనా మంచిది ఈ అలేఖ్యను ఫాలో అవుతే ఇక సరిపోతుంది అని చెప్పి ఇక ఇలా అలేఖ్య వెళ్ళిపోగానే వెనుకత నుండి స్కూటీ వేసుకొని శ్రీను కూడా అలేఖ్యను ఫాలో అవుతూ ఉంటాడు. కానీ అలేఖ్య అదంతా ఇక గమనించుకోదు. ముందుగా ఒక దగ్గరికి వెళ్ళి జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక జీవన, ఇదంతా నువ్వే చేసినట్టు ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు. ఇక ఇప్పుడు మనం ఆనందిని కూడా చంపేస్తున్నామని ఇక తెలియకుండా మేనేజ్ చేయాలి. ఇక ఇప్పుడు ఎవరైనా చూస్తారేమో, ఇక జాగ్రత్తగా ఉండాలి. పోలీసులకు ఇక ఎవరైనా మన గురించి చెప్తే మనల్ని అరెస్టు చేస్తారు. ఇక మన పరిస్థితి ఘోరంగా తయారవుతుంది. అంతేకాదు ఇక ఇలా సునంద పరువు పోయేలా, ఇక ఇలా జ్యోతి కుటుంబం పరువు పోయేలా చేసింది మనమని చెప్పి ఖచ్చితంగా ఒక క్లూ దొరికితే అన్నీ కూడా ఇక వాళ్ళు కనిపెట్టేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇలా అలేఖ్య జీవనైతే ఒక పార్కు దగ్గరికి వచ్చి ఇద్దరు ఇలా నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక వీళ్ళని ఫాలో అవుతూ వచ్చిన ఇక ఇలా శ్రీను అయితే ఇలా మాటలు మొత్తం వినేస్తాడు. అంటే ఇదంతా చేసింది ఈ జీవన ఇందుమతిన. ఇక ఇప్పుడు అలేఖ్య ఆదిత్యను దక్కించుకోవడం కోసం నా అమ్మాడిని లేకుండా చేస్తున్నారా? ఇక నా అమ్మాడి ఇప్పటికే బాధలో ఇలా ఏడుస్తూ ఇక ఇంటికి కూడా రాకుండా ఎక్కడో కూర్చొని ఏం ఆలోచిస్తుందో ఏమో, ఎక్కడుందో కూడా నా అమ్మాడి తెలియదు. అలాంటి నా అమ్మాడిని వెతికి మరీ చంపాలనుకుంటున్నారు వీళ్ళిద్దరూ. ఎలాగైనా నా అమ్మాడిని వీళ్ళ నుండి కాపాడి నిజమేంటో నేను నా అమ్మాడిని తీసుకొచ్చి నిరూపిస్తాను అని చెప్పి శ్రీను అయితే ఈ విషయం వెంటనే ఇక అత్తకు మామకు చెప్పాలి అని చెప్పి ఇక ఇక్కడికి బయలుదేరుతాడు. ఇక వీళ్ళైతే ఇక్కడ సిటీలో ఉన్న రౌడీలనైతే పట్టుకుంటారు. ఇక మీరు ఒక పని చేయాలి, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాము, కానీ పని మాత్రం తొందరగా పూర్తి కావాలి. ఇక ఒక ఆవిడ గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇదిగో ఆవిడ ఫోటో కూడా మీకు ఇస్తున్నాం, తన పేరు ఆనంది, కానీ మేము అటాక్ చేయిస్తున్నట్టు ఆవిడకు తెలియకూడదు. ఇక మీరు తెలియకుండా తనని అటాక్ చేసి తను ఇక లేదు అనే వార్తను మాకు త్వరలో వినిపించాలి అని చెప్పి ఇక ఇలా అలేఖ్య జీవనైతే రౌడీలకు డబ్బులిచ్చి ఇక ఖచ్చితంగా శివాలయం దగ్గరికి వెళ్ళి తన శివునితోనే తన బాధ చెప్పుకుంటుంది. గుడి దగ్గరే ఖచ్చితంగా ఈ అమ్మాయి ఉండుంటుంది, ఆ అమ్మాయిని వేసేయండి చెప్పి ఇక ఇలా జీవన అలేఖ్యైతే రౌడీలకు డబ్బులిచ్చి ఇక పక్కకు నిలబడతారు. ఇంతలోనే ఈ విషయం శ్రీను అయితే సింహాద్రి పద్మమ్మలకు చెప్పి, పదండి ఇప్పుడు కుట్టి ఇక్కడికి రాలేదంటే ఖచ్చితంగా కుట్టి తన బాధను చెప్పుకోవడానికి తన ఫ్రెండ్ అయిన శివయ్య దగ్గరికే వెళ్తుంది. ఎప్పుడైనా కుట్టికి కష్టం వస్తే ఎక్కడికి వెళ్తుంది? అక్కడికే కదా. పదండి వెంటనే మనం ఇక కుట్టిని కాపాడుకోవాలి అని చెప్పి శ్రీను అయితే హడావిడిగా ఇక వెళ్తూ ఉంటాడు గుడికైతే. వెళ్ళేసరికి రౌడీలైతే ఇక్కడ ఆనందిని అటాక్ చేస్తూనే ఉంటారు. ఇక శ్రీను దూరంగా చూసి, ఎవర్రా మీరు, ఇక నా ఫ్రెండ్ ఆనందిని ఎందుకురా అలా కొడుతున్నారు, ఆగండ్రా అని చెప్పి ఇక శ్రీను అరుస్తూ ఉంటాడు. ఇంతలోనే బాగా కొట్టి పడేసి ఇక అక్కడ వేసి ఇక వెళ్ళిపోతారు ఇక రౌడీలైతే ఆనందిని. అప్పుడే ఇక శ్రీను వెళ్ళి, అమ్మాడి ఏంటమ్మాడి నువ్వు కష్టం వచ్చినప్పుడు మా దగ్గరికే కాకపోతే ఇంకెక్కడికి వస్తావు, ఇక అక్కడికి రాకుండా ఈ గుడికి ఒంటరిగా వస్తే ఇప్పుడు ఏం జరిగిందో చూసావా, ఈ గుడి చుట్టూ ఇక నీ చుట్టూ మొత్తం శత్రువులు ఉన్నారమ్మాడి, ఇక నిన్ను ఎప్పుడు చే ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు, నీ ప్రాణాలను తీయాలనుకుంటున్నారు, ఇక అందరూ నీకు శత్రువులుగా తయారయ్యారమ్మాడి, నువ్వు మాత్రం అందరి మంచి కోరుతావు, కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడు నీ చెడే కోరుతున్నారు. ఇక ఇదంతా ఇదంతా ఎవరు చేసేదనేది నిజం తెలిసిందమ్మాడి. ఈ విషయం నీకు చెప్పడానికే వస్తూ ఉండగా ఇక నిన్ను ఇలా అటాక్ చేయించారు. వాళ్ళని మాత్రం వదిలిపెట్టనమ్మాడి. ఇక లే అమ్మాడి, ముందుగా నువ్వు కళ్ళు తెరచమ్మాడి అని చెప్పి శ్రీను అయితే చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇంతలోనే పద్మమ్మ సింహాద్రి వాళ్ళు కూడా కుట్టి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఏంటమ్మా నీకు ఇలా జరగడం, ఎప్పుడు నీ కష్టాలు పోవా, నీ శివయ్య ఎప్పుడు నీకు కష్టాలు పెడతాడా, ఇక శివభక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా కష్టాలు పడాల్సిందేనా అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక నువ్వే ఇప్పుడు నా ఆనందిని మేల్కొల్పు, ఇక ఇప్పుడు ఆనంది కళ్ళు తెరిస్తేనే ఇక్కడ నుండి వెళ్తాము అని చెప్పి పద్మమ్మ సింహాద్రి శ్రీను అయితే గట్టిగా తన శివయ్యను వేడుకుంటూ ఉంటారు. ఇక ఆనంది మాత్రం ఇక అస్సలు కూడా కళ్ళు తెరవదు. ఎందుకంటే ఇక రౌడీలు బలంగా ఆనంది తల మీద ఇక బాగా కొట్టేస్తారు. కోమలోకి వెళ్ళిపోతుంది ఆనంది అయితే. ఇక మనం ఇక్కడే ఉంటే ఆనంది ప్రాణాలు పోయే అవకాశం ఉంది, మనం వెంటనే ఆనందిని తీసుకొని ఇక హాస్పిటల్లోకి వెళ్దాం మామ అని చెప్పి శ్రీను అయితే అంటూ ఉంటాడు. పద శ్రీను, ఇక అమ్మడికి ఏమైనా జరిగితే మనం ఇక తట్టుకోలేము, ఇక ఇదంతా చేసింది ఎవరనేది నీకు తెలుసు కదా, తర్వాత వాళ్ళ సంగతి చూద్దాం, ముందుగా మనం బిడ్డ ప్రాణాలను కాపాడాలి అని చెప్పి పద్మమ్మ సింహాద్రి శ్రీను అయితే ఆనందిని ఇలా అటాక్ చేయించారు. ఇక అలేఖ్య జీవనాన్ని నిజం తెలుసుకొని ఆనందిని తీసుకుని వెంటనే శ్రీను అయితే ఇక హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. ఇక అలా ఆనందిని ఎత్తుకొని వెళ్తున్న శ్రీనుకు ఎదురుగా ఆదిత్య వస్తాడు. నా భార్య ఏ తప్పు చేసుండదు, ఖచ్చితంగా నా భార్య గుడికి వెళ్ళుంటుంది, ఇక నా భార్యతో మాట్లాడాలని చెప్పి ఆదిత్య అక్కడికి వస్తాడు. వచ్చేసరికి ఇక ఆనంది ప్రమాదంలో ఉంటుంది. ఇక శ్రీను అయితే ఇక ఆదిత్య బాబు, ఇక అమ్మాడిని ఎవరో అటాక్ చేశారు, ఇక అమ్మాడి మీద పగ సాధించడం కోసం ఇక చెయ్యని నేరం అమ్మాడి చేసిందని చెప్పి ఇలా ఇంట్లో నుంచి గెంటేసేలా చేసి ఇక మొత్తం అమ్మాడి ప్రాణాలని తీయాలనుకున్నారు, వాళ్ళెవరో కూడా నాకు తెలుసు, ముందుగా మనం అమ్మాడి ప్రాణాలను కాపాడాలి అని చెప్పి శ్రీను అయితే ఇలా అమ్మాడిని ఎత్తుకొని వెళ్తూ ఉండగా ఆదిత్య ఎదురుగా వస్తూ ఉండగా ఆదిత్యతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఏమైంది శ్రీను, ఎందుకు నా ఆనంది ఇలా అయిపోయింది అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. పద వెంటనే ఆనందిని హాస్పిటల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి పద్మమ్మ సింహాద్రి శ్రీను అందరు కలిసి ఆనందిని హాస్పిటల్లోకి చేరుస్తారు.
ఆదిత్య
ఇక అక్కడికి వెళ్ళాక శ్రీను అయితే నెమ్మదిగా ఇక ఆదిత్య దగ్గరికి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఆదిత్య బాబు ఇదంతా ఎవరు చేశారు, అమ్మాడి ఈ రోజు ఇలాంటి పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు నాకు తెలుసు, ఇక అమ్మాడి తప్పు చేసిందంటే మీరు నమ్మారా, ఇక సునంద గారు ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంటే మీరేం చేశారు బాబు, ఇక నా భార్య ఆనంది ఏ తప్పు చేయలేదని చెప్పలేకపోయారా, పాపం బాధపడుతూ ఇక కుట్టి ఇక ఇలా గుడికి వచ్చి ఇలా గుడికి వచ్చి తన బాధను తన శివయ్యతో చెప్పుకుంటూ మొరపెట్టుకుంటూ ఉంటే తన బాధను ఇంకింత పెంచడం కోసం ఇక అలేఖ్య జీవన ఇలా చేశారు.
ఆదిత్య
ఇక అమ్మాడిని వాళ్ళ మాటలు నేను విన్నాను బాబు, ఇదిగో చూడు, ఇక అలేఖ్య నిన్ను దక్కించుకోవడం కోసం నన్ను వదిలేసి నాకు డైవర్స్ ఇచ్చి ఇక నువ్వు తన సొంతం కావడం కోసం ఈ రోజు నా అమ్మాడినే ఇక దూరం చేయాలనుకుంటుంది మీకు, ఇక ఇలాంటి అలేఖ్యను జీవనను మనం క్షమించకూడదు బాబు అని చెప్పి అలేఖ్య జీవన ఇద్దరు కలిసి ఆనందిని అటాక్ చేయించాలని రౌడీలను ఏర్పాటు చేయడం అవన్నీ కూడా వీడియో రూపంలో శ్రీను అయితే ఆదిత్యకు చూపిస్తాడు. అది చూసిన ఇక ఆదిత్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి ఇంత పని చేస్తుందా ఈ జీవన? అలేఖ్యను మళ్ళీ నాకు సొంతం చేయడం కోసం ఇక నా ఆనందిని నా జీవితం నుండి దూరం చేయాలనుకుంటుందా? ఆనంది ఉంటే ఎప్పటికైనా అలేఖ్య నా సొంతం కాదని చెప్పి ఇంత కుట్ర చేస్తారా వీళ్ళిద్దరు కలిసి అని చెప్పి నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. వీళ్ళని ఎలా వదిలిపెడతాను శ్రీను? ఇక ముందుగా మనం ఆనంది సేఫ్ అని తెలుసుకోవాలి. తర్వాత ఇదంతా ఎవరు చేశారో ఎందుకు చేశారో అన్ని విషయాలు బయట పెడతాను. ఇక ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్తాను. ముందుగా నా ఆనంది, నా దేవతను కాపాడుకోవాలి అని చెప్పి ఆనంది కోసం ఆదిత్య చాలా ఏడుస్తూ ఉంటాడు. ఏం చేయమంటావు శ్రీను, నేను ఎంత చెప్పినా అమ్మ వినిపించుకోవడం లేదు. ఇక ఇప్పుడు అమ్మను కాదని ఆనందిని ఇక ఇలా ఎంకరేజ్ చేస్తే ఇప్పుడు అమ్మ ఊరుకోదు, అమ్మ చచ్చిపోతానంటుంది. ఇక బాధలు ఆనంది అనుభవిస్తుంది, కానీ మా అమ్మ బాధను అనుభవించలేదు. తను ఇక డైరెక్ట్గా సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుంది. అందుకే నేను ఆనంది విషయంలో ఇక అమ్మను వెనక్కి అమ్మతో గొడవ పడలేదు. అమ్మ గొడవ పడితే నేను కూడా ఇలా మాట్లాడితే అమ్మ తట్టుకోలేదు శ్రీను. అందుకే పాపం ఆనందిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నా కూడా ఏమీ అనలేకపోయాను, నేను అసమర్థుణ్ణి అని చెప్పి ఇక ఇలా ఆనంది విషయంలో తప్పు చేశానని శ్రీనుతో చెప్పుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. సరే బాబు, మా అమ్మాడి ఖచ్చితంగా నేను అర్థం చేసుకుంటుంది, కానీ ముందుగా మనం అమ్మాడికి ఎలా ఉంటుందో ఏమో చూడాలి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక్కడ ఇక శ్రీను, ఆదిత్య, పద్మమ్మ, సింహాద్రి వాళ్ళైతే ఇంతలోనే ఇక ట్రీట్మెంట్ అయిపోగానే డాక్టర్ బయటకు వస్తాడు. ఇక తన పరిస్థితి చాలా క్రిటికల్గానే ఉంది సార్, ఎందుకంటే తనను చంపాలనే ఎవరో బాగా ప్రయత్నించారు. మీరు ముందుగా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఇక్కడికి వచ్చుంటే బాగుండేదు బాగుండేది. ఎందుకంటే ఇలా చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడున్నారు ఎవరనేది తెలుసుకొని వాళ్లకు శిక్ష పడేలా చేస్తేనే మళ్ళీ ఇలాంటి తప్పు ఎప్పుడు చేయకుండా ఉంటారు. తన పరిస్థితి ఇరవై నాలుగు గంటల తర్వాత చెప్పగలం, ఇప్పుడు మాత్రం ఏం చెప్పలేం బాబు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక ఇలా చెయ్యాలనుకున్నది ఎవరో మా కంప్లైంట్ ఇవ్వకపోయినా మాకు తెలుసు, ఇక వాళ్ళని పోలీసులకు పట్టించి వాళ్ళ సంగతి తెలుస్తాము అని చెప్పి ఇక ఇలా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. సరే బాబు, ఇక తర్వాత మళ్ళీ ఒకసారి ట్రీట్మెంట్ చేస్తాము, ఇక ఎలా ఉంటుందనేది ఇక రెండోసారి ట్రీట్మెంట్ తర్వాత చెప్తాము అని చెప్పి డాక్టర్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఐసీలో ఉన్న ఆనందిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా ఈ పరిస్థితి రావడానికి నేనే కారణం ఆనంది అని చెప్పి ఆదిత్య ఇక ఆనంది ఏ తప్పు చెయ్యకపోయినా జీవన, ఇందుమతి, అలేఖ్య ఇక ఆనందిని దూరం చేయడం కోసం ఆ ఇంటికి నాకు ఇలా చేస్తారా అని చెప్పి ఇక శ్రీనుకి, పద్మమ్మ, సింహాద్రి వాళ్లకు ఆనందిని బాగా చూసుకోండి, నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పి కోపంగా ఇంటికి బయలుదేరుతాడు ఆదిత్య అయితే. ఇంటికి వచ్చేసరికి ఇక్కడ ఇక జీవన అయితే ఫుల్ హ్యాపీ, ఆనంది లేకుండా అయిపోయింది, ఇక ఈ ఆస్తి మొత్తం నాకే సొంతం, ఇక అలేఖ్యను ఒక ఆట ఆడుకోవచ్చు, ఇక ఇప్పుడు బావగారికి అలేఖ్య తప్ప దిక్కెవరు లేరు, ఎందుకంటే ఒకప్పుడు ప్రేమించాడు కాబట్టి మళ్ళీ తన పాత జ్ఞాపకాలతో ఖచ్చితంగా ఆనంది దూరమైంది కాబట్టి అలేఖ్యను దగ్గర తీసుకుంటాడు.
ఇక అప్పుడు నేను అనుకున్నది సాధించొచ్చని చెప్పి ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది జీవనైతే. కోపంగా ఆదిత్య వచ్చి జీవన అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఇక జీవనైతే ఏంటి బావగారు అలా అరిచారు అని చెప్పి బయటకు వస్తుంది. ఏంటా నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఈరోజు ఇంట్లో నుండి వెళ్ళిపోయిన నా ఆనంది గుడి దగ్గరికి వెళ్తుందని గ్రహించి రౌడీల పెట్టి ఇక నా ఆనందిని ఇక ఇలా అటాక్ చేస్తావా? అంతేకాకుండా అలేఖ్యను నన్ను కలపాలని అలేఖ్యతో ప్లాన్ చేస్తావా? అదంతా నాకు తెలుసు శ్రీను, ఇక నీ మాటలు అలేఖ్య మాటలు విని నాకు మొత్తం కూడా వీడియో పెట్టి మొత్తం చూపించాడు చూడు అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఆ వీడియో తీసుకొచ్చి జీవన ముందు పెట్టి జీవనకైతే దిమ్మ తిరిగే షాకిస్తాడు. అప్పుడే ఇక నిజం తెలిసిపోయింది బావగారికి. ఇక ఇప్పుడు చైతన్యకు, ఆంటీకి, ఇక మామయ్యకు నిజం తెలిస్తే నన్ను బ్రతకనివ్వరు, నన్ను క్షమించు బావా, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పి బ్రతిమాలుకుంటూ ఉంటుంది ఆదిత్యనైతే. లేదు జీవన, ఇంకా నిన్ను క్షమించలేను, నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, ఇక నా సర్వస్వం, ఇక నా భార్యను నాకు దూరం చేసి ఇక తన ప్లేస్లో అలేఖ్యను తీసుకురావాలని ఇలా ఆలోచిస్తున్నావా? ఇంకా నువ్వు అలేఖ్య మారలేదా? ఇక మీ బుద్ధి ఇలాగే ఉందా? పదండి ఇక మీ సంగతి చెప్తాను, ఇక నా భార్యను ఇలా చేయాలనుకున్న మిమ్మల్ని ఇద్దరిని వదిలిపెట్టను అని వెంటనే ఇక ఇంట్లో నుంచి జీవన బ్యాగ్ తీసుకొని బయటకు వెళ్ళని జీవనను ఇంట్లో నుంచి గెంటేస్తాడు. ఇక పోలీస్ దగ్గరికి వెళ్ళి ఇక జీవనకు అలేఖ్యకు ఇద్దరి మీద ఇలా కేసు పెట్టేస్తాడు. వీళ్ళని వదిలిపెట్టకూడదు, నా భార్య మీద అటాక్ చేశారు, కావలసిన ప్రూఫ్లు కూడా ఉన్నాయి చూడండి ఎస్ఐ గారు అని చెప్పి ఇక వీళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఈ రోజైతే ఇక ఇలా జీవన్ను అలేఖ్యను పోలీసులకు పట్టించబోతున్నాడు ఇక ఆదిత్య అయితే. అంతేకాదు ఈరోజు Sunanda group of industries industries M D Sunanda గారు భర్త ఇక శశికాంత్ భార్య పూర్ణిమ ఉంది కదా, తన కూతురు చైత్ర, ఇక వీళ్ళ పెళ్లి జరిపించింది ఆనంది అని చెప్పి ఇక ఇలా దొంగ మాటలు చెప్పారు కదా, అదంతా అబద్ధం. ఇక ఆనంది పెళ్లి జరిపించలేదు, ఇదంతా ఆనంది పేరు పెట్టుకొని జీవన ఇక ఇందుమతి ఇదంతా ఆనందిని బ్యాట్ చేయడం కోసం, ఆనందిని ఇలా రౌడీల పెట్టి అటాక్ చేయించి ఇంటికి ఆదిత్యకు దూరం చేయడం కోసం ఇదంతా చేశారని ఇక ఆదిత్యకు తెలిసిపోతుంది. ఎందుకంటే వీళ్ళని పోలీసులకు పట్టించిన తర్వాత శ్రీను ఇక ఇలా ఆదిత్య ఇద్దరు కూడా లోకల్ టీవీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిజమేంటో తెలుసుకుంటారు. ఇక అక్కడ జీవన వాయిస్ గుర్తుపట్టి ఇదంతా కావాలని చెప్పి జీవన చేసిందని ఇక ఇలా తెలుసుకొని జీవనను ఇక పోలీసులకు పట్టించి మంచి పని చేశాము, అలాంటి వాళ్లకు అలాగే బుద్ధి చెప్పాలి అని చెప్పి శ్రీను ఆదిత్య అయితే ఈరోజు ఇక అలేఖ్యకు జీవనకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇక వాళ్లకు బుద్ధొచ్చేలా చేయబోతున్నారు. మరి ఇక ఆనంది ప్రాణాలకు ఎలాంటి ఎలాంటి ప్రమాదం లేకుండా బయటపడబోతుందా, మరి ఇక ఆనందికి ఏం జరగబోతుందనేది చూడాలి. ఇక ఈ విధంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆనంది ప్రాణాలను శ్రీను కాపాడుకోబోతున్నాడు, ఆదిత్యకు నిజం తెలిసేలా చేయబోతున్నాడు. ఇక ఆదిత్య తన భార్య గొప్పతనం గురించి ఇక జ్యోతి ఫ్యామిలీకి సునంద ఫ్యామిలీకి నిజం చెప్పబోతున్నాడు. అందరూ కూడా ఆనందిని అర్థం చేసుకోబోతున్నారు. ఇక ఇలా తప్పు చేసిన జీవనను ఇందుమతిని శిక్షించబోతున్నారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.